హలో హాయ్ అండి, నేను ఇక్కడ అంట్లు కూడా కడిగి చూపిస్తున్నాను. నా గోరింటాకు అనేది అస్సలు పోలేదు, మీరే చూడండి.
హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈసారి మరొక పద్ధతిలో గోరింటాకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి, ఎటువంటి కెమికల్ లేకుండా. అయితే థంబ్నెయిల్ అయితే చూశారు కదా, ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. పేపర్తో గోరింటాకు చేసుకోవచ్చండి. గిన్నె అస్సలు మాడకుండా మనం కొబ్బరి చిప్పలతో చేసేటప్పుడు, ఇంకా టీ పొడితో పంచదారతో గోరింటాకు తయారు చేసేటప్పుడు గిన్నె అనేది మాడుతుంది కదా, అలా కాకుండా ఈసారి గిన్నె అస్సలు మాడిపోకుండా గోరింటాకు ఎలా తయారు చేయాలో ఇక ఈ వీడియోలో చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడ్డానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే స్కిప్ చేయడం వల్ల ప్రాసెస్ అనేది మీకు అర్థమవదండి. మళ్ళీ పండలేదు, ఎన్ని డేస్ కూడా ఉండదు అని కామెంట్స్లో కామెంట్ చేస్తారు కదా, అందుకనే చెప్తున్నానండి. ఇక్కడ ముందుగా నేను రెండు పేపర్లను అయితే తీసుకుంటున్నానండి. ఏ పేపర్ అయినా పర్వాలేదండి, న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఏ ఫోర్ షీట్ పేపర్ని అయితే తీసుకుంటున్నానండి. రెండు పేపర్లను అయితే ఇలా తీసుకున్నాను.
ఇలా లావు పేపర్ అయితే తీసుకోవాలి.
ఇక మనం ఇంట్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా అండి, అదే వండటానికైతే వాడతాము కదా, ఆ ఆయిల్ని అయితే ఇక్కడ తీసుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేదా శనగ నూనె అయినా ఏ నూనె అయినా మనం వండుకోవడానికి వాడుకుంటాం కదా, అదే నూనెని ఇక్కడ నేను తీసుకుంటున్నానండి. ఇలా నూనెని తీసుకొని రెండు వైపులా ఈ నూనెని ఈ వీడియోలో చూపించినట్టు మొత్తం ఇలా రాసుకోవాలండి. ఇలా మొత్తము టూ సైడ్స్ కండి, టూ పేపర్స్ ఉన్నవి కదా, టూ పేపర్స్ కూడా టూ సైడ్స్ కూడా మనం ఇలా నూనెని మొత్తాన్ని అప్లై చేసుకోవాలండి. మరీ ఫుల్గా కాకుండా లైట్గానే రాస్తున్నాను చూడండి. ఇక్కడ కొద్దిగా లైట్గా చేతిలోకి తీసుకొని ఇలా మనం పేపర్ మీద ఆ నూనెని స్ప్రెడ్ చేయాలండి. ఇలా ఇలాగా రెండు పేపర్లకు కూడా ఇలాగ ఆయిల్ అనేది మనం నీట్గా
ఇలా రెండు వైపులా ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకోవాలండి. పేపర్కి టూ సైడ్స్ ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి.
ఆ పేపర్ని ఆ గిన్నె మీద పెట్టి రౌండ్గా కొంచెం వెడల్పుగా ఎక్కువగానే ఇలా ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ గిన్నెలోకి ఈ పేపర్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇక మిగిలిన పేపర్ని ఇందులోనే కట్ చేసుకొని వేయాలండి. తరువాత ఇక్కడ ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇలా మొత్తం పేపర్స్ని కట్ చేసుకొని ఇలా నీట్గా మనం లోపల పేపర్ని సెట్ చేసుకోవాలండి.
ఇలా సెట్ చేసుకున్న గిన్నెలోకి ఇప్పుడు ఒక చిన్న గిన్నెనైతే పెట్టుకోవాలండి. మీ దగ్గర ప్రమిదలు ఉంటే అదైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇంగ్రీడియంట్స్. మనం ఇందులో ఏం వేయాలి అనేది జీలకర్ర, పంచదార, టీ పొడి, ఈ మూడింటిని రెండు రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇక మూడింటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గిన్నెలోకి సైడ్స్కి ఇలా కొంచెం కొంచెంగా రౌండ్గా ఇలా వేయాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అలా కలుపుకున్న పంచదార, జీలకర్ర, టీ పొడిని ఇలా రౌండ్గా మనం ఆ గిన్నెకి సైడ్కి ఇలా వేసుకోవాలండి మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. మళ్ళీ మీరు తయారు చేసుకున్న తర్వాత మాకు పండలేదు
అని కమెంట్ అయితే చేస్తారు కదా, అందుకనే చెప్తున్నానండి.
ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక చిన్న గిన్నెనైతే పెట్టుకుంటున్నానండి. ఇలాగ మొత్తాన్ని సెట్ చేసుకొని పైనుంచి ఒక గిన్నెనైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని వాటర్ని ఇలా నింపుకున్నాం కదా, కొన్ని వాటర్ అయితే సరిపోతాయండి. ఇలా వాటర్ని నింపుకున్న గిన్నెని ఆ గిన్నె పైన ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. మనకి ఆవిరి అనేది బయటకి పోకుండా కొంచెం వెడల్పు గిన్నె అయితే మంచిదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడుతుందండి. మనం లోపల ఒక ఖాళీ గిన్నె అనేది పెట్టాం కదా.
మనం ఈ గోరింటాకు అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఈ గోరింటాకు అనేది మనకి గోరింటాకు ఆకు అవైలబుల్గా లేనప్పుడు మనం ఇలాగ ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా ఇలా గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చండి. మనకి గోరింటాకు ఆకు దొరికితే గోరింటాకుతో పెట్టుకోవడం మంచిదండి. మనకి ఆకు అవైలబుల్లో లేనప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగ లిక్విడ్ అయితే పడింది కదా గిన్నెలోకి, ఆ గిన్నెని ఇప్పుడు బయటికి తీసుకుందాం. మీకు ఎక్కువ లిక్విడ్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువగానే వేసుకొని ఇలా తయారు చేసుకోండి సేమ్ ప్రాసెస్లో, అప్పుడు ఎక్కువ లిక్విడ్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నె అనేది మనకి అస్సలు మాడలేదండి. మనం పేపర్ వేసుకొని చేసుకున్నాం కదా, పేపర్ మీదే మొత్తం మాడిపోయింది, కానీ మనకి గిన్నె అనేది అస్సలు మాడలేదండి. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇప్పుడు ఆ పేపర్ని మనం వాటర్లో వేసుకుంటే ఆ గిన్నె అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి.
ఇప్పుడు ఈ పేపర్ని మనం వాటర్లో వేసుకుంటే ఆ గిన్నె అనేది మనకి ఈజీగా త్వరగా రిమూవ్ అయిపోతుందండి. ఇక్కడ పేపర్ అనేది మనకి కాలిపోలేదు, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇలాగ మనం పేపర్ పెట్టి వేసాము కదా, ఎలా ఉందో అలాగే వచ్చింది పేపర్ అనేది. ఇక్కడ లిక్విడ్ని నేను వేరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ గిన్నెకి మొత్తం లిక్విడ్ అనేది ఉంది కదా, అందుకే వేరొక గిన్నెలోకి నీట్గా ఇలాగ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే కలుపుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఏం కుంకుమని యాడ్ చేస్తున్నారు అని. ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఆ లిక్విడ్లోకి ఎంత కావాలంటే అంత వేసుకొని మనం మరీ పల్చగా జారుడుగా కాకుండా కొంచెం తిక్కగానే కలుపుకొని ఇక మన హ్యాండ్కి అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను హ్యాండ్కి పెద్ద డిజైన్ ఏమైతే వేసుకోలేదండి. ఇక్కడ సింపుల్గా చందమామ చుక్కలు మాత్రమే వేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ అనేది ఒక్కసారి తయారు చేసుకుంటే చాలండి, ఇది మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది.
అయితే మీకు ఒక డౌట్ అయితే రావచ్చండి, మీ టూ ఫింగర్స్కి ఆ గోరింటాకు ఏంటి అని. నేను కోన్తో డిజైన్స్ అయితే పెడతానండి. ఒక ఆర్డర్ వస్తే కోన్ పెట్టానండి. అక్కడికి వెళ్ళి కోన్ని క్లీన్ చేసేటప్పుడు ఆ టూ ఫింగర్స్ని అయితే యూస్ చేస్తాము కదా, అందుకని అవి అలా పండాయండి. ఇక మీ డౌట్ అయితే క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. ఇలా పెట్టుకొని పూర్తిగా ఆరిన తర్వాత ఒక పది నిమిషాల్లో వాష్ చేసుకోవటమే అండి. నేను ఇక్కడ వాష్ చేసుకొని చూపిస్తానండి మీ కళ్ళ ముందే. మళ్ళీ పండదు అంత ఫేక్ అని కామెంట్స్ అయితే పెడతారు కదా, అందుకని నేను ఈ వీడియోని ఫాస్ట్గా పెట్టకుండా కడిగేది స్లోగానే పెట్టి చూపిస్తున్నానండి. ఎలా పండింది అనేది బాగా రెడ్ కలర్లో అయితే పండిందండి. ఇక వన్ అవర్ తర్వాత డార్క్ రెడ్ కలర్లోకి అయితే వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి. ఏదైనా మర్చిపోతే మళ్ళీ పండదు అండి. మనం తయారు చేసేటప్పుడు ఆ గిన్నెలో లిక్విడ్ పడుతుంది కదా, ఆ లిక్విడ్లోకి వాటర్ అస్సలు కలపకూడదండి. వాటర్ కలిపితే ఏంటంటే మనకి రెడ్ కలర్లో అయితే పండదండి.
మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇక మీకు వచ్చిన డిజైన్స్ని అయితే ఇలా వేసుకొని ఇలాగ మీరు కూడా ట్రై చేసి ఇంట్లోనే చక్కగా ఎటువంటి కెమికల్ లేకుండా ఇలా మనం గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగా అయితే పండిందండి. ఇక్కడ నేను అంట్లు కూడా తోమి చూపిస్తున్నాను. మీరు ఈ గోరింటాకు అనేది పెట్టుకున్న వెంపటే అంట్లు కడగడం, సోపులు ఎక్కువగా హ్యాండ్స్ అనేవి పెట్టడం అస్సలు చేయకండి.
పెట్టుకున్న వెంబటే మనం అంట్లు అలాంటివి పనులు చేస్తే అండి, అంట్లు తోమడం అలాంటి పనులు చేస్తే కలర్ అనేది కొద్ది కొద్దిగా పోతుందండి.
మనకి గోరింటాకు ఆకు పెట్టుకున్నప్పుడు, కోన్స్తో గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి కదండి. ఇది ఎక్కువసేపు ఉంచుకునే పని కూడా లేదండి. మనకి స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానీ, ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ ఇలా అప్పటికప్పుడు తయారు చేసి మన పిల్లలకి పెట్టుకుంటే అండి అప్పటికప్పుడు వాష్ చేసుకోవచ్చండి. ఎక్కువసేపు పెట్టుకోన అవసరం కూడా లేదండి.
ఇక్కడ నేను గోరింటాకు పెట్టుకున్న వెంపటే అంట్లు కడగలేదండి. నేను పొద్దున్న పూట పెట్టుకున్నాను. ఇక్కడ సాయంత్రానికి నేను అంట్లు అనేది తోముకుంటున్నానండి. చూస్తున్నారు కదా, పోలేదండి నా గోరింటాకు అనేది. చాలా రెడ్ కలర్లో అయితే పండిందండి. ఇది నాకు త్రీ డేస్ వరకు ఉందండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.